హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి ఒక సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పెన్షనర్ల సమస్యలపై ముఖ్య ప్రకటన వివరాలు తెలుసుకుందాం. పెన్షన్ సమస్యలపై టెన్షన్ వద్దు, ఇలా చేస్తే వెంటనే పరిష్కారం అని అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే సీనియర్ సిటిజన్లు తమకు నెలవారీ వచ్చే పెన్షన్లపై ఆధారపడుతుంటారు. వాటిలో ఏమైనా సమస్యలు ఎదురైతే ఎంతో ఆందోళన చెందుతారు. వాటి పరిష్కారానికి ఎవరి దగ్గరికి వెళ్ళాలో కూడా తెలియదు. సమస్యను స్థానికంగా ఉన్న అధికారులకు చెప్తే సరిగ్గా పట్టించుకోక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ఈ విషయంలో ఎలాంటి ఆందోళన అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వ పింఛన్దారులు పెన్షన్లో ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నా బ్యాంకు సంబంధిత ప్రభుత్వ శాఖలకు పదే పదే ఫిర్యాదులు చేసినప్పటికీ ఫలితం లేకపోతే వెంటనే W W dot W dot pensioners portal dot G O V in ద్వారా కూడా ఫిర్యాదులు నమోదు చేయొచ్చు. అంటే ఆన్లైన్ ద్వారా మీ మొబైల్లోంచి కూడా మీరైతే ఫిర్యాదులు నమోదు చేయొచ్చు. దీని ద్వారా ఫిర్యాదులను సంబంధిత శాఖలోని సీనియర్ అధికారులకు తెలియజేయడానికి వీలుంటుంది. మీ సమస్యకు వెంటనే పరిష్కారం కూడా లభిస్తుంది. ఇక పీపీఓ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ పెన్షనర్స్కి. ఇప్పటివరకు మీ పెన్షన్ సమస్యపై అధికారులు స్పందనలు సంతృప్తికరంగా లేనప్పుడు, పెన్షన్ సంబంధిత ఆందోళనకు సంబంధించి ఎవరిని సంప్రదించాలో కూడా తెలియనప్పుడు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. అయితే ఫిర్యాదు నమోదు చేయడానికి పోర్టల్ను ఉపయోగిస్తున్నప్పుడు మీ పెన్షన్ చెల్లింపు ఆర్డర్ అంటే పీపీఓ నెంబర్ చాలా అవసరం. ఇది మీ ఫిర్యాదుపై ప్రభుత్వం తక్షణమే దృష్టి కేంద్రీకరించేందుకు దోహదపడుతుంది. అంటే మీ అకౌంట్ చెక్ చేసుకోవడానికి అయితే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇక ఫిర్యాదు చేసే విధానం ఏంటంటే W W W dot pensioners portal dot G O V dot ఇన్కి వెళ్ళి గ్రీవెన్స్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. పెన్షనర్ గ్రీవెన్స్ రిడ్రెస్ సిస్టమ్ని ఎంపిక చేసుకొని వివరాలను చదవడానికి దానిపై క్లిక్ చేయండి. సో ఒకసారి ఇందులో చెప్పినట్లుగా మనం ఒకసారి చెక్ చేసి చూద్దాము. ఈ డబ్ల్యూడబ్ల్యూ డాట్ అనేది ఒకసారి కొట్టి చూద్దాం. సో ఇక్కడ నేను టైప్ చేశాను W W W dot pensioners portal dot G O V dot in అని అయితే ఇక్కడ ఎంటర్ చేశాను నేను. ఎంటర్ చేసిన తర్వాత పెన్షనర్స్ పోర్టల్ అని చెప్పేసి ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఒకసారి ఇక్కడైతే క్లిక్ చేద్దాం. ఈ విధంగా పెన్షనర్స్ పోర్టల్ అయితే ఓపెన్ అయింది. ఇందులో గ్రీవెన్స్లోకి అయితే వెళ్ళమన్నారు. ఇక్కడ గ్రీవెన్స్ అయితే కనుక క్లిక్ చేయడం జరిగింది. ఇక్కడ గ్రీవెన్స్లో వాళ్ళు ఒకసారి మళ్ళీ చూద్దాం. మీకు పెన్షన్ విషయాల్లో ఏవైనా ఫిర్యాదులు ఉంటే మీ హెడ్ ఆఫీస్, పెన్షన్ మంజూరు చేసే అధికారి లేదా పింఛను పంపిణీ చేసే అధికారిని సంప్రదించవచ్చు. అవసరమైతే పెన్షన్ పింఛన్దారుల సంక్షేమ శాఖ, అలాగే లోక్నాయక్ భవన్ మూడో అంతస్తు, Khan Market, New Delhi double one triple zero త్రీని కూడా సంప్రదించవచ్చు. ఇది పెన్షనర్లు, సెక్రటరీల ఫిర్యాదులు, సమస్యలను పరిష్కరించడానికి నోడల్ డిపార్ట్మెంటు ఈ ఈ చిరునామాలో అయితే ఉండడం జరిగింది న్యూఢిల్లీకి సంబంధించి. ఇక మీ పూర్తి పేరు, చిరునామా, పదవీ విరమణ పొందిన కార్యాలయం, పదవీ విరమణ సమయంలో నిర్వహించిన పోస్ట్ ఏంటి, పే స్కేలు, అలాగే పీపీఓ జారీ చేసిన అకౌంట్స్ ఆఫీసర్ వివరాలు, పెన్షన్ పంపిణీ అథారిటీ వివరాలు, P P O number, P P O photocopy వంటి వివరాలన్నీ కూడా సక్రమంగా ఉంటే సమస్యను తక్షణం పరిష్కరించడానికి అయితే అవకాశం ఉంటుంది. మీ పాత రికార్డులను కూడా సులభంగా పరిశీలించగలుగుతారు. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.